మనిషి పుట్టుక పుట్టాక కొన్నిసార్లు మాటని సంభాళించుకోవాలి, లేకపోతే అది జీవితాలకు సంబంధించి ఎదుటి మనిషి గురించి మాట్లాడేటప్పుడు సంస్కారయుతంగా ఉండాలి. అది దాటితే చాలా ప్రమాదకరం. దానికి సాక్ష్యం ఏంటంటే కర్ణాటకకు సంబంధించినటువంటి హీరోయిన్ అట గీతా చంద్రశేఖర్ అట. వాళ్ళ పెళ్ళయ్యి నాలుగేళ్ళు అవుతున్న ఎందుకు పిల్లల్ని కనలేదంటే, నాకు పిల్లల్ని కనాలనే ఉద్దేశం లేదు, ఈ విషయంలో భర్త మద్దతు కూడా ఉంది, నా దృష్టిలో సొంతంగా పిల్లల్ని కనడం కన్నా ఒక్కొక్క పిల్లని కూడా సొంత బిడ్డలా పెంచుకోవచ్చు, వృద్ధాప్యం గురించి నాకేమాత్రం బాధ లేదు. వయసులో ఉన్నప్పుడు మిడిసిపాటు ఉంటుంది, అందం తరిగిపోతుంది అన్నటువంటి ఆవేదన బాధతో ఈ మధ్యకాలంలో పిల్లల్ని కండం మానేశారు. కానీ అందరికీ అట్లుండదు. కొంతమంది తల్లులు పిల్లల్ని కన్నాక మరింత అందంగా తయారైన వాళ్ళు ఉన్నారు. అది వాళ్ళ ఒక్కొక్క లక్షణాన్ని బట్టి ఉంటుంది. నెంబర్ వన్. రెండవది, మనిషికి కుక్క పిల్లకి పోల్చేటటువంటి స్థాయికి దిగజారడం అన్నటువంటిది ఆవిడ హీరోయిన్ను హీరోల్ని మనం.